ఏమైపోవాలి? అసలు నేను పుట్టిన తర్వాత ఇంకా నేను అసలు చావనండి, నాకు అసలు మరణమే లేదండి, నేను చావనండి అనేటువంటి వాళ్ళు ఎవరు ఉన్నారంటే భూమి మీద ఎవరు లేరు. మామూలుగా మాట్లాడుతుకుంటా పుట్టినవాడు తప్పకుండా ఏమవుతాడంటే చనిపోతాడని మాట్లాడుతూ ఉంటారు. అంటే తప్పనిసరిగా మనిషి అనేవాడు భూమి మీద పుట్టి వెళ్ళిపోవాలి. ఎందుకంటే జీవరాశులు కూడా వాటికి కొన్ని కాలాలు దేవుడిచ్చాడు. ఆ కాలాల ప్రకారంగా అవి కూడా పుట్టి ఏమైపోతాయంటే చనిపోతాయి. మొత్తం మీద జీవరాశులే కానీ మానవులైన మనమే కానీ ఏదో ఒక రోజు ఏమైపోవాలంటే ఖచ్చితంగా ఏమైపోతాం, మరణించి వెళ్ళిపోవాల్సిందే. నేను ఇక్కడే ఉంటాననే అవకాశమే లేదు. అక్కడే 90వ కీర్తన 3వ చరణంలో కూడా ఒక మాట ఉంది చూడండి.
నీవు మనుషులను మంటికి మార్చుచున్నావు, నరులారా తిరిగి రండని నీవు సెలవిచ్చుచున్నావు.
నీవు మనుషులను మంటికి మార్చుచున్నావు, నరులారా తిరిగి రండని. అంటే ఆయనే మనుషులందరినీ ఏం చేస్తున్నాడంట? మంటికి మార్చేస్తున్నాడు. మళ్ళీ మీరు వచ్చేయాలి అనేది. అంటే పుట్టించింది ఆయనే, తిరిగి మరలా తీసుకునేది ఆయనే. ఇప్పుడు మరి దేని మీద ఎక్కువ శ్రద్ధ పెట్టాలి మనకి? ఒక రకంగా మీరు ఆలోచించి అర్థం చేసుకోవాలి. మనము దేన్ని ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తామంటే మరణానికి పెద్ద ఇంపార్టెన్స్ ఎవరు మనుషులు, దాని గురించి పట్టించుకోరు, అది వేరే సంగతి. కానీ పుట్టుక దగ్గర వచ్చేటప్పటికి చాలా ఆనందపడతా ఉంటారు. అయితే విచిత్రం ఏంటంటే పుట్టించినటువంటి ఆయనే మరణించినటువంటి సమయాన్ని కూడా నిర్ణయించాడు. ఈ రెండిటికి మధ్యలో కొంతకాలం బ్రతకడానికి భూమి మీద అవకాశం ఇచ్చాడు. అదే మానవ జీవితం. వింటున్నారా? అదే మానవ జీవితం, ఇంకేమీ లేదు. మనమేమో ఈ ఉన్న జీవితాన్ని గురించి పట్టించుకోం, కానీ మిగతా విషయాల గురించి ఆలోచిస్తాము. కానీ ఈ మధ్యలో ఉన్నటువంటి మానవ జీవితం ఎంత ముఖ్యమైందో, ఎంత శ్రేష్టమైందో మనం అర్థం చేసుకోలేం. ఈ మానవ జీవితాన్ని దేవుడు ఏ విధంగా కోరుకుంటున్నాడు అని ఆలోచిస్తే చాలా విషయాలు దేవుడు జ్ఞాపకం చేశాడు. కానీ మరణం వస్తుందన్న సంగతి మాత్రం తప్పనిసరిగా జ్ఞప్తిలోకి తెచ్చుకోవాలి. ఏదో ఒక రోజు నేను ఏమవుతానో, మరణిస్తాను అనే విషయం. చూడండి, ఆ ప్రసంగి గ్రంథం బైబిల్ అర్థంలోనే ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయం 1-2 వచనాలు కూడా చూడండి.
పోవుట కంటే
విందు జరుగుచున్న ఇంటికి పోవుట కంటే ప్రలాపించుచున్న వారి ఇంటికి పోవుట మేలు.
ప్రలాపించుచున్న వారి ఇంటికి పోవుట మేలు, పోవుట మేలు. ఎలయనగా మరణం అందరికీ వచ్చును
ఏలయనగా మరణము అందరికీ వచ్చును గనుక బ్రతుకువారు దాన్ని ఏం చేయాలి?
గనుక బ్రతుకువారు దానిని మనసున పెట్టుదురు.
మనసు పెట్టాలంటే. దేవుడు కూడా ఏమంటున్నాడంటే, ఏదో ఒక రోజు నిన్ను భూమి మీదకి నేను పంపించాను, ఓకే, పుట్టుక ద్వారా నువ్వు ఈ భూమి మీదకి వచ్చావు, ఓకే, కానీ మరణం ద్వారా మరలా నువ్వు వెళ్ళిపోవాల్సిన సంగతి వస్తుంది. మరణం గురించి నువ్వు ఆలోచించట్లేదు కనుక మరణం అనే దాని ఉన్నది, ఏదో ఒక రోజు నేను వెళుతానన్న సంగతి నీకు జ్ఞప్తిలోకి రావాలి గనక నువ్వు పుట్టినరోజు కార్యక్రమానికి వెళ్ళే కన్నా ఎక్కడికి వెళ్ళమంటున్నాడు? మరణించిన వారింటికి వెళ్ళమంటున్నాడు. సాధారణంగా మరణించిన వారింటికి వెళ్తారా? ఎవరైనా వెళ్తారా మరణించిన వారింటికి? పుట్టినరోజు అనగానే ఏం చేస్తారు? మంచి మంచి మేకప్లు వేసుకుని, అబ్బో మరి ఆడబిడ్డలను అయితే చూడక్కర్లేదు, అసలు ఆడపడుచులను అయితే అసలు చూడక్కర్లేదు, ఇక రకరకాల డ్రెస్సులు వేసుకుని మంచి మేకప్ వేసుకుని ఎక్కడికి వెళ్ళిపోతారు?
పుట్టినరోజుకి వెళ్ళిపోతారు. కానీ మరణం దగ్గరికి వచ్చేటప్పటికి మాత్రం వెళ్ళరు. చాలా ఆలోచిస్తారు, చాలా భయపడిపోతారు. ఆఖరికి ఏదైనా ఒక శవం ఎదురొచ్చినా కూడా ఏమైపోతాం? అమ్మో అక్కడ ఆగిపోవడమో లేకపోతే పక్క వెళ్ళిపోవడమో. కొంతమంది అయితే అసలు ఇంట్లోంచి బయటకే రారు, చాలా భయపడిపోతూ ఉంటారు. మరణం అంటే అంత భయపడతా ఉంటారు. ఆఖరికి మా చిన్నప్పుడు నా చిన్నప్పుడైతే నాకు బాగా గుర్తు, పలానా వాళ్ళు చచ్చిపోయారని చెప్పి ఎవరైనా ఉత్తరం కనుక వేసేవారు. అప్పుడు ఉత్తరాలే కదా, ఇప్పుడు అంటే ఫోన్లు మెసేజ్లు కాబట్టి వాళ్ళందరికీ అన్నీ వస్తున్నాయి. అప్పుడు అలా ఉండేవి కాదు, ఉత్తరాలే కదా ఉండేవి. కనుక ఆ ఉత్తరం శుభలేఖ అయితే దానికి ఏముండేది అనుకున్నారు? శుభలేఖ అయితే నాలుగు పక్కల ఏం చేసేవారు? పసుపు పామేవారు. ఒకవేళ ఎవరైనా చచ్చిపోతే నాలుగు పక్కల ఏం చేసేవారు తెలుసా? నల్లంకి పామేసేవారు, కాటికి పామేసేవారు. కాటిక కనబడింది అని అంటే, ఏయ్ ఎవరితే మన బుద్ధి లేదు నీకు, ఇక్కడ తెమ్మంటే ఉత్తరం అక్కడ తెచ్చారు నువ్వు, ఇలాంటి ఉత్తరాలు తెస్తాక బుద్ధి లేదు నీకు అని కొట్టేసి తిట్టేవారండి వాళ్ళని. అసలు ఆ ఉత్తరం కూడా దగ్గరికి రానిచ్చేవారు కాదు. అదే ఏదైనా పసుపు కనబడింది అనుకో, ఏమయ్యా ఏంటో ఎప్పుడు వచ్చిందో ఏంటో ఇప్పుడు ఎట్టుకొచ్చావా బట్రా అనేవారు. అంటే మరణం అంటే ఆఖరికి ఆ నలుపు చూసే సమయానికి కూడా మరణం అంటే అంత భయపడిపోయేవారు మనుషులు. దేవుడు అన్నాడు, మరణం అంటే ఏంటో తెలుసా? తప్పనిసరిగా నీకు మరణం వస్తుంది. మరణం అంటే నువ్వు తిరిగి వెళ్ళిపోవటమే. ఎక్కడికి వచ్చావు? పుట్టుక ద్వారా. పుట్టుక ద్వారా ఎక్కడికి వచ్చావు? భూమి మీదకి వచ్చావు. భూమి అంటే ఏంటో తెలియదు కానీ భూమి మీదకి వచ్చి పడ్డావు. భూమి అంటే తెలియదు కదా. కానీ మరణం ద్వారా మళ్ళీ ఎక్కడికి పోతున్నావు? మరలా వెళ్ళిపోతున్నావు. ఎక్కడికి వెళ్ళావో తెలియదు, ఎక్కడి నుంచి వచ్చావో తెలియదు, ఎక్కడికి వెళ్ళిపోయావో తెలియదు. కానీ తప్పనిసరిగా నీకు మరణం వస్తుంది, నువ్వు వెళ్ళిపోతావు. కాబట్టి నువ్వు మరణించే వారింటికి వెళ్ళు, వాళ్ళతో మాట్లాడు, అక్కడ జరిగే సందర్భాలు చూడు అని దేవుడు చెప్పాడు. అసలు దేవుడు అందుకెందుకు చెప్పాడు? ఇప్పుడు జరుగుతున్న తంతేంటి? మరణం అనగానే వెళ్తున్నారు, కానీ రెండు చేస్తారు, ఒకటి తర్వాత రెండు చేస్తారు. ఆ కార్యక్రమం రోజున కంపల్సరిగా ఏం చేయాలంటే వారికి కావాల్సినటువంటి వస్తువులన్నీ ఇచ్చేయాలి, తప్పనిసరిగా ఇచ్చేసేయాలి. కానీ మరణానికి కూడా వెళ్ళి నువ్వు నేర్చుకోవాలి అని దేవుడు అంటే మరణం దగ్గర నేర్చుకునేది కాదు. మరణం దగ్గరికి వెళ్ళగానే ఫస్ట్ ఏం కావాలి? మందు ఉందా అని అడుగుతున్నారు. మరణం దగ్గర కూడా ఏం కావాలి? మందు కావాలి, చికెన్ బిర్యానీ కావాలి, లేకపోతే అక్కడ కూడా రావట్లేదు. అంటే మరణాన్ని చూసి ఏమైనా నేర్చుకుంటారేమో అని దేవుడు చెప్తే అక్కడ కూడా నేర్చుకోవడం లేదు. అక్కడ కూడా పార్టీలు అయిపోయినాయి, మనుషులు అలాగ అయిపోయారు. కనుక దేవుడు ఏం చెప్తున్నాడంటే ఈ రెండిటికి మధ్య జీవితకాలం ఉంది. ఈ జీవితకాలం ఉంది చూసారా, ఈ మధ్యకాలం ఉంది చూసారా, అటు పుట్టుకకు ఇటు చావుకి ఉన్నటువంటి ఈ మధ్యకాలం. నా ప్రియమైన బిడలారా, కుమారులారా, కుమార్తెలారా, ఇది మీకు ముఖ్యమైనటువంటి జీవితం. ఈ జీవితమే మీ తర్వాత జీవితం మీద ఆధారపడి ఉంది.
ఇక్కడ ఎలాగైతే మీరు బ్రతుకుతారో ఆ బ్రతుకే మీరు వెళ్ళే ప్లేస్ని బట్టి అది ఆధారపడి ఉంది. వచ్చేటప్పుడు బాగున్నావు, తిరిగి వెళ్ళేటప్పుడు కూడా అట్లానే ఉండాలి. కాబట్టి ఈ మధ్య జీవితం చాలా ఇంపార్టెంట్. పుట్టేటప్పుడు నువ్వు ఏ పాపం లేకుండా యథార్థంగా దేవుడు మనల్ని పుట్టించాడు. అలాగే నువ్వు ఎలాగొచ్చావో తిరిగి మరలా ఏ పాపం లేకుండా ఇక్కడి నుంచి నువ్వు వెళ్ళాలి. కాబట్టి ఈ మధ్య జీవితంలో నువ్వు ఎలా బ్రతుకుతున్నావు అనే సంగతిని దేవుడు జ్ఞాపకం చేశాడు. బైబిల్లో అపొస్తలుడైనటువంటి పౌలు గారు అనేటువంటి ఒక ఆయన తన ముందున్నటువంటి జీవితాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. ఆయన ఈ భూమి మీద పుట్టిన తర్వాత ఆయన జీవితంలో చేసినటువంటి పరిస్థితులు బోల్డన్ని ఉంటాయి. ఒకసారి ఆయన చూద్దాం. ఒకసారి తిమోతికి రాసిన మొదటి పత్రిక పరిశుద్ధ గ్రంథము నుండి 1వ అధ్యాయం 12వ వచన భాగాన్ని ఒకసారి చదువుతున్నా చూడండి. ఒకసారి చదువుదాం.
పూర్వము దూషకు హింసకుడును హానికారుడైన నన్ను తన
పూర్వము దోషకుడను హింసకుడను హానికరుడను అనేటువంటి నన్ను అన్నాడు. అంటే ఇతడు తన పాత జీవితాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. తన బ్రతుకు పుట్టిన తర్వాత తను ఏం చేశాడో చెబుతున్నాడు. పుట్టిన తర్వాత అసలు నేను ఎలా బ్రతికాను అంటే, నేను దోషకుడను, హింసకుడను, హానికరుడను. అంటే ఒక రౌడీలాగా, ఒక గోండాలాగా నా బ్రతుకు అయిపోయింది, నేను అలా బ్రతికాను, నేను అలా ఉన్నాను అని చెబుతున్నాడు. తను తన బ్రతుకు బాగుపడిన తర్వాత తన బ్రతుకు బాగుపడక ముందు ఎలా ఉన్నానో చెబుతున్నాడు. అంటే పుట్టిన తర్వాత అతని యొక్క ఆలోచన విధానాలు, అతను చేసే పనులు, అతని మాటలు, అతని చేష్టలు, తను యూదా మతంలో ఉండేవాడు కనుక ఆ యూదా మత సంబంధమైనటువంటి క్రియల యందు ఆసక్తి కలిగి ఉండేవాడు, అలాగే బ్రతికేవాడు. ఆ దాని కొరకు, ఆ యూదా మతం కొరకు చాలా మందిని హింసించేవాడు, బాధ పెట్టేవాడు, కొట్టేవాడు, దూషించేవాడు. ఏది ఎవరు మాట్లాడినా ఊరుకునేవాడు కాదు. తన జీవితం అంతా అలా బ్రతికాడు. ఎందుకు అంటే కారణం ఏంటంటే తను ఎందుకు భూమి మీద పుట్టాడో తెలుసుకోలేదు, తనకంటూ కూడా ఒక మరణం ఉందన్న సంగతి కూడా తెలుసుకోలేదు. అది అతని ఆలోచన. మరి ఒక చిన్న వ్యక్తిని మాత్రమే జ్ఞాపకం చేశాను కానీ నేను మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఒకవేళ మనం చూసుకుంటే ఈనాడు ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో కూడా, ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా మరి ఆ రోజున ఆయన ఒక్కైనా అలా ఉన్నాడా అంటే ప్రపంచంలో ఉన్నటువంటి మనుషులందరూ కూడా మరణాన్ని పక్కన పెట్టి వారి యొక్క జీవిత పరమార్థాన్ని కూడా మర్చిపోయి వారికి నచ్చిన జీవితాన్ని బ్రతికెళ్ళిపోతున్నారు. తిమోతికి రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయం, 3వ అధ్యాయం మొదటి మాట చూడండి ఒకసారి.
అంచెదినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకొనుము.
అంచె దినములలో అపాయకరమైన కాలములు వచ్చును తెలుసుకొనుము.
ఎలాగనగా మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్షులు, బింకములాడువారు, అహంకారులు, దోషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, అవిధేయులు, కృతజ్ఞత లేనివారు,
ఎలాగనగా మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్షులు, బెంకములాడువారు, అహంకారులు, దోషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు, అనురాగ రహితులు,
అపవిత్రులు, అనురాగరహితులు, అతిద్వేషులు,
ఆ, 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 ఆ.
అజితేంద్రియులు, క్రూరులు, సజ్జన ద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు.
అంటే ఈ లిస్ట్ అంతా ఎవరిది? ఇంత లిస్ట్ చెప్పాడు కదా, ఈ లిస్ట్ అంతా ఎవరిది అనుకుంటున్నారు? ఎవరిది అనుకుంటున్నారు? అంచె దినములలో అపాయకరమైన కాలములు వచ్చిన తెలుసుకును. ఎలాగనగా మనుషులు అన్నాడా? ఇంకేమైనా చెప్పాడు అక్కడ? భూమి మీద ఎన్ని జీవరాశులు ఉన్నాయి? ఇందా చెప్పాను కదా, ఎన్ని ఉన్నాయి? 84 లక్షల జీవరాశుల్లో ఎలాంటిదో తెలుసా? ఈ గేదె ఎలాంటిదో తెలుసా? ఈ సింహం ఎలాంటిదో తెలుసా అని అన్నాడా? జంతువులు ఏమైనా కనబడుతున్నాయా అక్కడ? పక్షులు అనుకున్నాం కదా, కనబడుతున్నాయా? ఇక వేరే ఏమన్నా కనబడుతుంటే ఏమీ కనపడట్లేదు. ఎవరిని పెట్టాడు అక్కడ? మనుషులు అన్నాడు. అంటే ఈ లిస్టులో ఎవరున్నారు అనుకుంటున్నారు? మనుషులు. వారి యొక్క లక్షణాలు చెప్తున్నాడు, వారి యొక్క గుణాలు ఎలా ఉన్నారు? స్వార్థప్రియులు, ధనాపేక్ష అన్నాడు. అయితే అసలు ఎందుకు మనుషులకి ఇవన్నీ వచ్చినాయి తెలుసా? నేను మరణిస్తాననే సంగతిని గుర్తు రాకపోవటం వల్ల. కళ్ళెదురుగుండా ఎన్ని ఫ్లెక్సీలు కనపడుతున్నాయి ఈరోజు మన కళ్ళెదురుగుండా. చిన్న చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు, వృద్ధులు, యవనస్తులు, ఒక్కరు కాదండి, ఎంతమంది కనపడుతున్నారు మన కళ్ళెదురుగుండా కనిపిస్తున్నారు వీళ్ళందరూ. ఎవరు అంటే చనిపోయిన వ్యక్తులు. ఇప్పుడు మరణించడానికి ఇప్పుడు చాలా ఎక్కువగా చనిపోతున్నారు, మామూలుగా చనిపోవట్లేదు. దుఃఖం, ఏడుపు, భయంకరమైన బాధ. ఊహించారా వాళ్ళు? ఇంత డాన్స్ చేసి ఇది అయిన తర్వాత పెళ్లి కూతురు చనిపో ఊహించారు ఎవరన్నా అంటే ఊహించలేదు. ఎవరికి తెలియదు మరణం ఎప్పుడు సంభవించనో తెలీదు. ప్రతి వారికి మరణం వస్తుంది, కానీ ఎప్పుడు మరణం వస్తుందో ఎవరికి తెలియదు.